హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నేను బయటకు వచ్చి సూర్యభగవానుడికి అయితే నమస్కారం చేసుకున్నా. కనిపిస్తున్నాడా మీకు? ఈరోజు మాకు బాగా చక్కగా వచ్చాడు సూర్యభగవానుడు. ఈ పక్కన వాళ్ళకి వర్క్ చేయటానికి ఇదిగో ఇంత పెద్ద వ్యాన్ అయితే వచ్చింది. దీంట్లో సామాన్ తీసుకొచ్చారు. గ్లాస్ ఈ కిటికీలు అనుకుంటా. చాలా బాగుంది ఇక్కడైతే వెదర్ ప్రస్తుతం అయితే. ఈరోజు ఇలా ఎండగా ఉంటే చాలా బాగున్నట్టు ఉంటుంది ఇక్కడైతే. ఎప్పుడు కూలింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా ఎండగా ఉన్నప్పుడు బాగుంటుంది. నేనైతే ఇంట్లోకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్కి రెడీ చేస్తాను. ఉన్న కొంచెం మొక్కలు చూసుకోవడం మనకు ఆనందం కదా. ఈ కొత్తిమీర అయితే కొంచెం పెరిగినాయి ఇంకా. ఇవి నిన్న మేము మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్ళాము. వాళ్ళ ఇంటికాడ నుంచి పట్టుకొచ్చా. ఇది పొన్నగంటి కూరను పుదీనా కొంచెమే తెచ్చాను. ఇంతకుముందు ఒకసారి తెచ్చాను కానీ అది వాడిపోయినాయి, అందుకని మళ్ళా కొంచెం తీసుకొచ్చా. మన పొన్నగంటి కూరలాగా లేదు ఇది, ఆకు ఇది ఒక రకంగా ఉంది డిఫరెంట్గా. పుదీనా అయితే సేమ్ అలాగే ఉంది. బాగున్నాం. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్కి రాగి రవ్వతో చేసిన ఇడ్లీ పిండితో ఇడ్లీ వేస్తున్నా. ఇక్కడ సిడ్నీలో మా అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర రెండు రకాలు ఉన్నాయి ఇడ్లీ పాత్రలు అయితే. ఇవి బాగా చిన్న సైజువి, నాలుగు రేకులు ఉంటాయి. ఈ పైన మొత్తం పెట్టినాక పైన ఇది పెట్టేస్తే క్లోజ్ చేస్తే ఇది ఈ పాత్రలో పెడుతున్నా నేనైతే. రేకులు గుత్తిని చట్నీకి అయితే కొంచెం ఆయిల్లో ఒక టీ స్పూన్ ఆయిల్లో కొంచెం కందిపప్పు, శనగపప్పు, వేరుశనగ గుళ్ళు, పచ్చిమిర్చి వేసాను. ఇవి వేగాక కొంచెం జీలకర్ర, వెల్లుల్లి, కొంచెం నిమ్మరసం పిండి చట్నీ చేస్తా. ఇప్పుడైతే ఇడ్లీకి వేసేస్తున్నా.
ఇడ్లీ ఇలా వేసేసి పాత్రలో పెట్టేసా. మామూలుగా అయితే ఈ పాత్ర మూత అయితే ఇది ఇది పెడితే ఇడ్లీ పొంగినప్పుడు అతుక్కుంటాయని నేను రైస్ కుక్కర్ మీద మూత అయితే పెడుతున్నాను. ఇది కరెంట్ రైస్ కుక్కర్ మీద మూత. ఈ పప్పులు అయితే ఏగుతున్నాయి. పొయ్యిది ఇది ఆన్ చేయటం మర్చిపోయా. ఇందులో కాస్త కరివేపాకును రెండు టమాటాలు వేసుకున్నా బాగుంటాయి. నేను చాలా రకాల చట్నీలు అయితే పెట్టాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, నా ఛానల్లో ఉంటాయి. ఇవైతే శనగపప్పు, కందిపప్పును, వేరుశనగ గుళ్ళు. ఇవి ఇక్కడ ఇండియా మార్ట్లో పొట్టు తీసేసినవి ఉంటాయి వేరుశనగ గుళ్ళు. ఇదిగో చూడండి, ఇవి ఎంత పెద్ద సైజు ఉన్నాయో, జీడిపప్పుల్లాగా. మామూలు కూడా దొరుకుతాయి. రెండు రకాలు ఉన్నాయి ఇంట్లో. ఈ పూట అయితే ఇవి వేసాను. చక్క సన్నసెగ మీద బాగా ఏగనిచ్చి అప్పుడు చల్లారాక పచ్చడి చేస్తా. ఈ రాగి రవ్వ అయితే ఇదిగో ఇది ఇది కలిపాను నేను. ఒకటి మినపప్పు నానబెట్టుకుని చక్క మెత్తగా మిక్సీ వేసుకుని దాంట్లో ఇది రెండు కప్పులు కలిపా రవ్వ. ఒక కప్పు ఏమో మామూలు ఇడ్లీ రవ్వ కలిపా. మూడు రవ్వలు ఇది కడుగుదామని చూస్తే నాకు కొంచెం కష్టమైంది రాగి రవ్వ కడగటం. అలాగే జాగ్రత్తగా కడిగి వేసాయి. బహుశా ఇది కడగకుండా వేయొచ్చేమో, నాకైతే తెలియదు. ఇడ్లీ రవ్వలాగా కడుగుదామని చూశాను. మళ్ళా కొంచెం అటుకులు కూడా కలిపి మిక్సీ వేసా. రెండు స్పూన్లు అటుకులు వేసాను. ఇక్కడైతే చలికి ఒక రోజంతా నానితే కానీ పిండి చక్కగా ఇడ్లీలు బాగా మెత్తగా రావు. ఇదిగో పిండినైతే వేసే ముందు ఇలా కలిపాను, సరిపడా ఉప్పేసి ఇలా పలసగా కలిపా. పచ్చిమిర్చి ఇదిగో ఇలా తెచ్చి ఫ్రిడ్జ్లో పెడతాడు మా అబ్బాయి, డీప్లో పెట్టిన పచ్చిమిర్చి ఇది. ఇవి చాలా రోజులు ఉపయోగించుకోవచ్చు. ఇందులో ఎలా ఉంటాయంటే చక్కగా ఇదిగో ఇలా వచ్చేస్తాయి మనకి, మొత్తం గడ్డగట్టేసి కాకుండా ఇలా చక్కగా విడివిడిగా ఇలా ఉంటాయి. మనకి ఎన్ని కావాలో అన్ని తీసుకుని మళ్ళీ ప్యాకెట్ లోపల పెట్టేసుకోవచ్చు. చూడండి సౌండ్ వస్తున్నాయి కదా, అంటే ఇప్పుడు ఐస్ కట్టేసి ఉన్నాయి. నీళ్ళల్లో వేస్తే మెత్తగా అయిపోతాయి. నేను వీటిలోంచే నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసి కడిగేసి చట్నీలో వేసాను ఈ చట్నీకి.
బాగా కారంగా ఉన్నాయి మిరపకాయలు అయితే. ఈ పచ్చడికి ఎండుమిరపకాయలు వేసి చేసుకున్నా బాగుంటుంది. మరీ బొత్తిగా ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా ఇంట్లో లేకపోతే కొంచెం కారం వేసుకునైనా చేసుకోవచ్చు. నిమ్మరసం బదులు కొంచెం చింతపండు చిన్న పలుకు తీసుకుని వేసుకుని చేసుకోవచ్చు పచ్చడి అయితే. నేను ఈ చట్నీ చేసేటప్పుడు వాటర్ కూడా ఇలా కెటిల్లో కాసి బాటిల్లో పోసి పెట్టుకున్న వాటర్ అయితే యూజ్ చేస్తాను. కెటిల్లో వాటర్ మరగనిచ్చి ఈ గ్లాస్ జార్స్లో నింపి ఉంచుతుంది మా కోళ్ళు అయితే తాగటానికి. ఎప్పటికప్పుడు గోరువెచ్చటి అయితే తాగుతాం మేము. ఈరోజు కూరకైతే ఇవి తీసి బయట పెట్టి ఉంచా. గుమ్మడి చెక్క ఇది చాన్నాళ్ళు అయింది తెచ్చుకుని, దీంతో కూర చేద్దామని. ఈ క్యారెట్ను క్యాప్సికమ్ కూడా వేసి కొంచెం ఉల్లిపాయలు వేసి ఒక ఒక్క ఉల్లిపాయ వేసి కూర చేద్దాంలే అనుకుంటున్నా. మీరేం చేసుకుంటున్నారు ఈరోజు? నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇడ్లీ చూసారా, ఇలా పెట్టానో లేదో అలా చక్కగా పొంగినాయి. కనిపిస్తుందా మీకు? అయ్యో చూడండి. ఇంకా కానీ ఇంకొంచెం సేపు పెట్టాలి. ఒక పది నిమిషాలు అయితే పూర్తిగా సరిపోతుంది. పది నిమిషాల్లో ఇడ్లీ ఉడికిపోతుంది. బాయ్ అండి.